మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసం ఇరవై రెండవ తేదీ అనగా ఆదివారం తిథి నాడు మీ యొక్క గోచర రీత్యా మీకు ఎటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. రానున్న పరిస్థితిలో చాలా వరకు కూడాను మీరు అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా దీనికి మీరు దూరంగా ఉండండి. ఎవ్వరు చెప్పినా కూడా వారి మాటను ఆలకించొద్దు. మీరు ఎవరి మాట అయినా ఆలకిస్తే గనక జరిగేది ప్రమాదమే. మనస్సాక్షిని దృష్టిలో పెట్టుకుని దీనికి తప్పక దూరంగా ఉండండి. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారు, ఆ యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఈ యొక్క పరిస్థితి నుండి బయటపడాలంటే మీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మంచి స్వభావం కలిగి ఉంటారు. ఇతరులపై ఈర్ష్య, ద్వేషం, అలాగే కాకుండా ఏమిటంటే కోపము ఇవన్నీ ఉండవు. వీరి మీద ఎవరైనా అబద్ధం చెప్పినప్పుడు కావచ్చు, ఎవరైనా వీరిని కించపరిచినప్పుడు కావచ్చు, ఎవరైనా వీరిని కించపరిచినప్పుడు కావచ్చు, వీరికి విపరీతంగా కోపం వస్తుంది. వాళ్ళని ఎంత ద్వేషిస్తారు అంటే గనక అంత ద్వేషిస్తారు, అంత దూరం పెడుతూ ఉంటారు. ఇక జన్మలో వీరితో మాట్లాడకూడదు, వీరి ముఖం చూడకూడదు అన్నట్లుగా thularasi వారు ఉంటారు. అది చాలా మంచిదండి. కానీ ఆ యొక్క హ్యాబిట్ ఏమిటంటే గనక మీరు అందరినీ నా అనుకుంటారు. అలాగే కాకుండా మీరు మంచి వాళ్ళు అనుకుని హెల్ప్ చేస్తారు. అలాగే కాకుండా ఏమిటంటే గనక నా అనుకుని వారిని దగ్గరకు కూడా తీసుకుంటారు. కానీ వాళ్ళు వారి యొక్క అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని చాలా వరకు కూడా దూరం పెట్టి ఇబ్బందులు పెడుతుంటారు. అందుకే మీ కోపము, ఆవేశము అంతా కూడా ఒకేసారి వారిపై ప్రదర్శిస్తుంటారన్నమాట. ఈ రోజున ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడా క్లిష్ట సమయంగా చెప్పడం జరుగుతుంది. వీరి మాట ఎదుటి వారికి వేరొక రకంగా అర్థమవుతుంది. అపార్థాల సంఘర్షణలు ఈ రోజున కోకొల్లలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మద్దతు లేక thularasi జాతకులు వారు మీ యొక్క మాట వినక వ్యతిరేకత చూపించడం జరుగుతుంది. ఈ రోజున అనేక ఇబ్బందులను అయితే మీరు ఎదుర్కొంటారు. అంతేకాకుండా వారితో సఖ్యత అయితే మీకు ఈ రోజున చాలా వరకు లోపిస్తుంది. అహంకారాన్ని పక్కన పెట్టేయండి. అహంకారానికి దూరంగా జరగండి. మీరు ఈ రోజున ఏ ఆలోచన చేసినా ప్రేమ పూర్వకంగా చేయండి. బంధాలు కలుపుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. నువ్వెంత నువ్వెంత అన్నట్లుగా ఈ రోజున ఈ ధోరణి అవలంబిస్తే గనక thularasi వారి జాతకులు మీ యొక్క విలువ తగ్గిపోతుంది. మీ మాట మీద ఎదుటి వారికి ఉన్న గౌరవం తగ్గిపోతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని గౌరవించిన కుటుంబ సభ్యులే మిమ్మల్ని మీ ధోరణి చూసి దూరంగా నెట్టేస్తారు. కావున ఇత్యాది సమస్యలు కోరి కొని తెచ్చుకోవద్దు. ఈ రోజున అహంకారానికి దూరంగా ఉండండి. లేకుంటే సంఘటనలు మీ జీవితంలో చాలా వరకు కీలక పాత్ర పోషిస్తాయి. పర్యవసానం మీరు అనుభవించాల్సి వస్తుంది. అన్నీ చేజారిపోతాయి. చేతులారా అన్నింటినీ కూడా దూరం చేసుకున్న వారు అయిపోతారు. అంతేకాకుండా వారితో సఖ్యత లోపిస్తుంది. మీకు అత్యంత ఆప్తులు, అదేవిధంగా మీకు ప్రియమైన వారు, మీకు బాగా ఇష్టమైన వారు, అంతేకాకుండా మీ శ్రేయోభిలాషులు మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వారే మీకు ఈ రోజున అధికమైన సమస్యలు సృష్టించే విధంగా ఈ రోజు అంతా ఉంటుంది. ఈ రోజున ప్రతిదీ మీ ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. మీరు అహంకారానికి దూరంగా జరగండి. చెప్పుడు మాటలకు దూరంగా జరగండి. మీ మాటే నెగ్గాలి అనే ధోరణికి దూరంగా ఉండండి. లేకుంటే దీని వలన ఈ రోజంతా కూడా చాలా బాధలో ఉండిపోతారు, కూరుకుపోతారు, ఒత్తిడికి గురి అవుతారు. మీరు ఎంత ప్రేమిస్తారు, ఎంత ఇష్టపడతారు, మూర్ఖంగా అలాగే మాట్లాడతారు. అహంభావాన్ని అధికంగానే చూపిస్తారు. నేనే గొప్ప అనే మాటలు ఎక్కువగా మాట్లాడతారు. షో ఆఫ్ మాటలు కట్టి పెట్టేయండి. మీ మాటే ఎదుటివారు ఆలకించాలి అనే ముందు వారు ఏం చెప్తున్నారో గ్రహించే ప్రయత్నం చేయండి. మీకు వారి యొక్క అనుకూలత ఉండదు. ఈ రోజున వ్యతిరేకత చూపించే అవకాశం ఉంది. అంతేకాకుండా మీకు ఇష్టమైన వారు మీకు అనేక సమస్యలు, అనేక వివాదాల్లోకి ఈ రోజున తోసే పరిస్థితి కనిపిస్తుంది. వారి తప్పు అయినా కూడా తప్పంతా మీదే అన్నట్లుగా మాట్లాడతారు. వారు కూడా తప్పును గ్రహించలేరు. మీ యొక్క మాటే అందరికీ అర్థమవుతుంది. అందులో మీ తప్పు ఉన్నా లేకున్నా ఈ రోజున జరిగేది ఇదే. మీకు ఇష్టమైన వారితో అనేక సమస్యలు ఏర్పడబోతున్నాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యమైన పనుల్లో, వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవడం మంచిది. ముఖ్యమైన పనులు అన్నీ కూడా ఈ రాశి వారు ఈ రోజున నిదానంగానే సాగుతుంటాయని ఉంచుకోండి. మీ నిర్ణయాల్లో స్పష్టత ఉండదు. పదే పదే మీ నిర్ణయాలు మార్చుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో విపరీతమైన వివాదాలతో ఈ రోజున మీరు తల మునకలైపోతారు. ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడడం మంచిది. అంతేకాకుండా ఈ రోజు చాలా మౌనంగా ఉండడం మంచిది. ఆరోగ్యంపై నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్త తీసుకోండి. వ్యాపారం చేసేవారికి వ్యాపార స్థానంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనివల్ల మరింత భారంగా ఉంటుంది. ఉద్యోగం చేసే చోట పని భారం పెరుగుతుంది. అలసట, ఒత్తిడి ఎక్కువ ఉంటాయి. విశ్రాంతి తీసుకోవాలని ఎప్పుడూ భావిస్తారు. ఈ రోజున విద్యార్థులు చాలా కష్టపడితేనే ఫలితం అందే అవకాశం ఉంటుంది. కానీ ఆ ఫలితం కూడా చివరి నిమిషం దాకా వచ్చే సూచనలు మీకు తెలియనివి కూడా తెలియకుండానే అయిపోతాయి. ఈ రోజు చివరి నిమిషంలో అవకాశాలు చేజారే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తలు వహించండి. మహిళలు ఎవరైతే ఉన్నారో వారు మీ సోదర సోదరి మణులతో ఉన్నటువంటి వివాదాలు తారాస్థాయికి వెళ్లి వారితో వివాదాలకు దిగుతారు. అంతేకాకుండా ఒకరినొకరు అర్థం చేసుకోలేక నిందించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ రోజున ఆర్థిక అంశాలు అన్ని కూడా నిరుత్సాహపరిచే విధంగా ఉన్నాయి. నిరాశ నిస్పృహల్లో ఉండి కూడా మాట విషయంలో మీరు తొందరపాటునే చూపిస్తారు. జాగ్రత్త. ప్రతి విషయంలో కూడా చిన్నపాటి వివాదాల నుంచి ఈ రోజున పెద్ద వివాదాల దాకా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఇష్టమైన వారితో, ప్రియమైన వారితో అనేక రకాల సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా వారితో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజంతా కూడా జాగ్రత్తలు వహించండి. వారితో సంయమనం పాటించండి. సఖ్యత పాటించండి. మాట పొదుపుగా మాట్లాడండి. జాగ్రత్తలు తీసుకోండి. ఇది ఈ రోజున thularasi వారి జాతకులకు చెప్పదగ్గ సూచన. దీనికి దూరంగా ఉండి మౌనంగా ఉంటే గనక అంతా మేలే కలుగుతుంది. ఈ రోజున శివారాధన మీకు మేలు కలగచేస్తుంది. అలాగే మీరు ఈ రోజున ఇష్టదైవ నామస్మరణ చేయండి. ఇష్టదైవం దేవాలయానికి వెళ్లి సందర్శించుకుని పూజ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన వారితో జరిగేటటువంటి పరిణామాలు ఏ చిన్నపాటి తప్పిదమైనా సరే, పొరపాటు అయినా సరే మీకు నచ్చిన వారితో విమర్శించుకునే విధంగా, మాటలు పాడే విధంగా, నిందలు ఎదుర్కొనే విధంగా ఉండబోతుంది. కావున మీరే ఒక అడుగు వెనక్కి వేస్తే తప్పేమీ లేదండి. బంధం నిలబడుతుంది. తప్పంతా మీదే అన్నట్లుగా మాట్లాడతారు. వారు కూడా తప్పును గ్రహించలేరు. మీ యొక్క మాటే అందరికీ అర్థమవుతుంది. అందులో మీ తప్పు ఉన్నా లేకున్నా ఈ రోజున జరిగేది ఇదే. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.